జరుగుతున్నటువంటి ఎపిసోడ్ పైన మహిళల 33% కోసం నేను నిలబడతా అని చెప్పుకునే కల్వకుంట్ల కవిత మౌనంగా ఉన్నది. దేశం కోసం ధర్మం కోసం మేము నిలబడ్డామని దేశ పరువు పోతా ఉంటే మౌనంగా ఉన్నది బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఇద్దరు మంత్రులు అందరు కూడా సైలెంట్గా ఉన్న పరిస్థితి. ఇక పైపెచ్చుగా ఈరోజు బాజాబ్తా ఒక ఎంపీ ఈ విధంగా మాట్లాడిండు. అసలు ఫహీం ఖురేషిని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు వీళ్ళందరూ అనేది మనము కొంచెం దగ్గరగా మనం చూస్తే, ముందుగా ఆమె ఇచ్చింది ఒక స్టేట్మెంట్ నిన్న మళ్ళీ ఇవ్వడం జరిగింది. అందులో ఏమి ఇచ్చిందంటే, Miss Maggie, the reigning Miss England Milla Magee said she agreed to take part in 2025 Miss World pageant because she believed it would be a platform to promote her campaign to have CPR included in the school curriculum, but she said the reality was different. నేను సిపిఆర్ కోసం దీన్ని మొత్తము ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రచారం చేద్దాము, ప్రతి స్కూళ్ళల్లో ఇది ఒక సబ్జెక్ట్ లాగా ఉంచేటట్టుగా మనం ప్రయత్నం చేద్దామని నేను చేసిన, కానీ అది కాలేక అక్కడ తీరు అక్కడ పోయినాక వేరే తీరుగా ఉంది అని అన్నారు. అంటే వీళ్ళు చేయబట్టి ఏ విధంగా వెళ్ళిపోయినారు చూడు. Miss World organizers responded with a statement in which they referred to false and defamatory statement that they said they are completely unfounded అని వీళ్ళు ఇచ్చిందని చెప్పారు. ఇక్కడ వాళ్ళు ఇంకా స్టేట్మెంట్ చాలా పెద్దగా ఉంది, నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టిన, దీని లింక్ నేను కింద పెడతా. నన్ను బలవంతం చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేసిండ్రు అని చెప్పిండ్రు, మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు అని చెప్పేసి మిల్లా మ్యాగీ ఇచ్చిండ్రు. ఇక ఆమె ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నేషనల్ న్యూస్, ఇంటర్నేషనల్ న్యూస్ మన గురించి ఏం మాట్లాడుతుంది,
Initially said that she left for personal reasons, but later she said that the pageant was outdated and stuck in the past. She said that she felt like, and I quote her, a prostitute, accusing organizers of parading contestants in front of
నన్ను ఒక ప్రాస్టిట్యూట్ లెక్క చూసిండ్రు, అది ఆల్రెడీ మనం విన్నాం.
rich male sponsors. In response, the Miss World organization in the Indian
rich male sponsorers వచ్చి ఇందులో వచ్చిండ్రు అని చెప్పిండ్రు. ఓకేనా? వాళ్ళ ముందు ఎట్లా నిలబెట్టింది మనం మొత్తం విందాం. ఇక ఇవాళ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు వినండి.
నేను ఇప్పుడు ఏమంటా అంటే నాకు డౌటు, ఈ నల్లధనం అన్ని దేశాలలో వీళ్ళకు ఆల్రెడీ స్టాక్స్ ఆడ ఉన్నాయి కాబట్టి ఆమె కూడా వీళ్ళు ఏమైనా మేనేజ్ చేసి తెలంగాణను రోడ్డు మీదకి లాగాలి, తెలంగాణను ఇబ్బంది పెట్టాలని వీళ్ళకి లోపల ఆమె వెళ్ళిపోతుంది, లండన్ వెళ్ళిపోయింది, కొద్దిగా ఆమె నారాజు ఉందని ఏమన్నా ఇన్ఫర్మేషన్ లోపల ఉన్న కూడా ఇచ్చుంటే వీళ్ళని పంపించి ఆమెకి ఏదైనా డబ్బులు గిబ్బులు మాట్లాడి ఆమెతో స్టేట్మెంట్ ఇప్పించుండొచ్చు. నాకు డౌట్ ఇది.
ఎంత ఇచ్చిండ్రో అది కూడా చెప్తే బాగుండు. ఇది ఐటమ్ రాజా గారు నేను ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఏది? హైదరాబాద్లో జింకలు పులులు లేవంతా, అందులో ఏఐతోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసినాయి, ఆ సప్పుళ్ళు వస్తుంటాయి అని చెప్పేసి ఇదో ఐటమ్ రాజా. ఇది ఇది ఐటమ్. ఇగో ఆమె సిపిఆర్ చేసింది. అసలు యాక్చువల్గా ఆమె కొంతమంది ఆమె కుటుంబ సభ్యులు కరోనా తర్వాత పోస్ట్ కరోనా టైంలో హార్ట్ ప్రాబ్లమ్స్తో చాలామంది మరణిస్తూ ఉన్నారు. ఇటీవల కూడా చాలామంది అయిపోతూ ఉంటారు. ఇమీడియట్గా సిపిఆర్ చేయడం వల్ల మనుషులు బతుకుతారని అక్కడ సబ్జెక్టులలో స్కూళ్ళల్లో అంతటా ఇంగ్లాండ్లో పెట్టే ప్రయత్నం ఆమె చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఇది తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈమె పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు ఆమె ఈ వరల్డ్ వైడ్గా పోనీకి ఒకవేళ మిస్ వరల్డ్ ఆమె గిన ఆ టైటిల్ గెలుచుకుంటే సంవత్సరం పాటు ఆమె ప్రయాణాలు కానీ లాడ్జింగ్ బోర్డింగ్ కానీ అన్ని సౌకర్యాలు ఉంటాయి. దీన్ని విశ్వవ్యాప్తంగా ప్రచారం చేద్దామన్న ఉద్దేశంతో ఆమె దీనికి పాల్గొనడం జరిగింది. కానీ జరిగింది డిఫరెంట్. ఒకవేళ ఆమెను మీరు చెప్పినట్టు ఒప్పుకుంటే ఇలా వీళ్ళు ప్రభుత్వం ఈ విధంగా చేసేటోళ్ళే కాదు. ఇక ఇది ఆమె స్టేట్మెంట్ ఆమె ఇచ్చింది. ఇక దీని అన్నిటికంటే ముందు ఏంటంటే ఒకటి నేను ఇందులో అన్నిటికంటే ముందు అసలు జయేష్ రంజన్ ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు, జయేష్ రంజన్ ఏం మాట్లాడిండు అనేది ఒకసారి మనం విన్న తర్వాత ఫర్దర్గా మనం ముందుకు పోదాం. ఇగో.